ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 30వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య రోజు ఈ చెట్టు కింద వృషభ రాశి వారికి 500 కోట్ల ఖజానా లభిస్తుంది. అయితే ఏ చెట్టు కింద వీరికి ఖజానా లభించబోతుంది, ఆ చెట్టు కింద వీరు చేయాల్సినటువంటి పరిహారం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఏదైతే పని అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధించే హృదయాన్ని కూడా కలిగి ఉంటారు. తాము ఏ స్థాయిలో ఇతర వ్యక్తులను ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుండి ప్రేమను కూడా ఆశిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి సహనం అనే గుణం అలంకారం అనే చెప్పుకోవాలి. ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతో అపూర్వమైన శక్తియుక్తులు కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కూడా వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామిపై, సంతానంపై అంతులేని అభిమానాన్ని పెంచుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ 30వ తేదీ ముఖ్యంగా రావి చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేయటం ద్వారా మీకు కోట్ల ఖజానా లభిస్తుంది. అంటే అంతగా ఆర్థిక వృద్ధిని మీరు చూడగలుగుతారు. సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపంగా రావి వృక్షాన్ని భావిస్తూ ఉంటాం. రావి వృక్షానికి ఎంతో మహిమ ఉంటుంది. ఈ రావి వృక్షం అనేది దైవశక్తిని కూడా కలిగి ఉంటుంది. అయితే ఇటువంటి రావి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించటం ద్వారా శుభప్రదమైన ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రోజు ఉదయాన్నే లేచి మీరు ఇంట్లో చక్కగా శుభ్రం చేసుకుని ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఖచ్చితంగా ఈరోజు దీపారాధన చేసుకోవాలి. అలాగే ఒక చెంబులో నీటిని తీసుకొని దాంట్లో కొన్ని పాలు పోసి ఆ తర్వాత బెల్లం వేసి ఈ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి రావి వృక్షం కావచ్చు, లేకపోతే ఏదైనా ఆలయంలో ఉన్నటువంటి రావి వృక్షం దగ్గరికి వెళ్ళండి. చెట్టు మొదట్లో ఈ యొక్క నీటిని అంటే పాలు బెల్లం ఏదైతే కలిపారో ఆ నీటిని పోసి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఓం విష్ణు రూపాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ 11 ప్రదక్షిణలు చేసిన తర్వాత రెండు ప్రమిదలు తీసుకొని రెండు ప్రమిదలు ఒకదానిపైన ఒకటి పెట్టండి. పైన ప్రమిదలో నెయ్యిని వేసి 3 ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. ఈ విధంగా నెయ్యి దీపం వెలిగించడం ద్వారా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో ఊహించని అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని కూడా సాధించగలుగుతారు. మీ వృత్తి జీవితంలో, విద్యా జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు ఇదివరకు ఎటువంటి ప్రతికూలతలైతే ఉన్నాయో వాటన్నింటినీ అధిగమించి మీరు అద్భుతమైన ఫలితాలైతే సాధించగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని గణనీయమైనటువంటి ఆర్థిక పెరుగుదలతో పాటు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా నెయ్యి దీపం వెలిగించండి. అలాగే మీ శక్తి మేరకు, అంటే మీకు ఎంత వీలైతే అంత, ఒకరికైతే ఒకరికి, ఇద్దరికైతే ఇద్దరికి వస్త్రాలు దానం చేయండి. వస్త్రాలు దానం చేసే శక్తి లేనివారు గొడుగు కావచ్చు, పాదరక్షలు కావచ్చు, ఇలా ఏవైనా సరే అది కూడా దానం చేసే శక్తి లేకపోతే మీ శక్తి మేరకు ఏదైనా సరే ఆహార పదార్థాలు, ధాన్యం, బియ్యం ఇలా ఏదైనా సరే మీరు దానం చేయవచ్చండి. ఈ విధంగా ఈ రోజు చేసేటటువంటి దాన ధర్మాలకు మీకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. కాబట్టి వృషభ రాశి వారు ఈ చిన్న పరిహారం అమావాస్య రోజు చేయండి. మీ యొక్క జీవితంలో ఊహించని ఆర్థిక పురోగతితో పాటు మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని